Hi friends, welcome to my channel Nagarjuna farm videos. ఇవాళ మా పొలంలో కూరగాయలు కోస్తున్నాను, కోద్దాం రండి. ఫస్ట్ కాకరకాయలు అక్కడక్కడ ఉంటే కోస్తున్నాను. చూడండి, అవి కాకరకాయలు పుచ్చు ఎక్కువగా వచ్చింది. మందులు వేయకూడుతున్నా కానీ ఈ పుచ్చులు అనేవి పోవట్లేదు. కాయలు పది కాయల్లో ఒక కాయ మాత్రమే మంచి కాయ ఉన్నాయి. మొత్తం పదిహేను సెంట్లు కాకరకాయలు వేస్తే చిన్న చిన్న కాయలు పెద్ద మొత్తం కూడా పుచ్చులే వచ్చినాయి. మొత్తం ఒక అర కేజీ కాయలు మాత్రమే దొరికినాయి. అన్నీ పుచ్చులే మొత్తం చెట్టుకు లేకుండా కోసేస్తున్నాను. చెట్టుకుండడం వల్ల ఈసారి వచ్చే పిందకి బలం తక్కువ అయిద్ది, అందుకని కోసేస్తున్నాను. కాకరకాయలు ఇలా ఆకుల్లో ఆకులతో పాటు కలిసిపోయి ఉంటాయి, జాగ్రత్తగా చూసి కోసుకోవాలి. కాకర చెట్లలోనే పడి మొలిచిన బెండ మొక్కలు ఉంటే వాటికున్న బెండకాయలు కోస్తున్నాను. చెట్టుకి రెండు మూడు కాయల దాకా హార్వెస్టింగ్కి వచ్చినాయి. అవి మొత్తం కోస్తున్నాను. ఇవి పడి మొలిచిన చెట్లు మటుకు ఒక కేజీ కాయల దాకా దొరికినాయి. ఈ కరివేపాకు చెట్టుకి పిచ్చి దొండ అల్లుకుంది, అందుకని కొమ్మలతో సహా విరగదీస్తున్నాను. ఇట్లా విరగదీయడం వల్ల వానలు పడుతున్నాయి కాబట్టి వెంటనే చుట్టూరు ఎక్కువ కొమ్మలు పెట్టి ఎగురుటి తొందరగా పెరిగిద్ది కరివేపాకు. అందుకని ఇలా కొమ్మలు విరగతీస్తున్నాను. గట్లెమ్మట ఉన్న మునగ చెట్లకు ఉన్న మునక్కాయలు కోస్తున్నాను. కొన్ని కాయలు హార్వెస్టింగ్కి రెడీ అయినాయి, వాటి మటుకి కోస్తున్నాను. చిన్న కాయలు తర్వాత హార్వెస్ట్లో కోద్దాం. మొత్తం కేజీ మునక్కాయలు దాకా దొరికినాయి. ఇవి గట్టి అమ్మట ఉన్న బొబ్బాస్కాయ చెట్టుకి కాయ ఒకటి హార్వెస్ట్కి రెడీ అయితే కోసాను. కాయ కూడా చూడండి ఎంత బాగుందో. తర్వాత సొరకాయలు ఇరవై ఐదు సెంట్లు ఉన్నాయి కదా, అవి హార్వెస్టింగ్ చేశాను. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సొరకాయలు మొత్తం ఇరవై ఐదు సెంట్లు వేసాం. వాటిలో కొన్ని కాయలు హార్వెస్టింగ్కి వచ్చాయి, అవన్నీ కోసాను. వాన పడడం వల్ల కాయలకి మట్టి అయింది. మొత్తం నాలుగు బస్తాల సొరకాయలు అయినాయి ఇరవై ఐదు సెంట్లలో. Thank you for watching.